ఆడదానికి ఆస్తులు అంటే పసుపు కుంకుమమ్మా, కాసులు ఆస్తులు కాదమ్మా. ఆడదానికి ఆస్తులు అంటే పసుపు కుంకుమమ్మా, కాసులు ఆస్తులు కాదమ్మా. ఐదు జన్మల బంధం అంటే ఐదో తనమమ్మా. ఆడదానికి ఆస్తులు అంటే పసుపు కుంకుమమ్మా, కాసులు ఆస్తులు కాదమ్మా. ఆడదానికి ఆస్తులు అంటే పసుపు కుంకుమమ్మా, కాసులు ఆస్తులు కాదమ్మా. ఐదు జన్మల బంధం అంటే ఐదో తనమమ్మా, చేజారిందో చెంతకు రాదమ్మా. ముళ్ళ దారిలోన నీ పతిని నడవమంటూ నీ తీపి కలల కోసం మది సంబరాలు పడితే, రేపటి ఆశలు తీయనివైనా సాగే కాలం సొంతం కాదమ్మా. రేపటి ఆశలు తీయనివైనా సాగే కాలం సొంతం కాదమ్మా. ఆడదానికి ఆస్తులు అంటే పసుపు కుంకుమమ్మా, కాసులు ఆస్తులు కానికి ఆస్తులు అంటే పసుపు కుంకుమమ్మా.
శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతానికి సరస్వతి వాళ్ళింటికి వచ్చి పసుపు కుంకుమ వాయనంతో వెళ్తున్నాను.
ఆడదానికి ఆస్తులు అంటే పసుపు కుంకుమమ్మా, కాసులు ఆస్తులు కాదమ్మా.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
Thank you, thank you.
ఒక ఫోటో ఇద్దరిని. ఆ, చక్కగా ఉంది.
నాకు ఇది పంపించు. ఆల్రెడీ ఇందాక ఒక వీడియో తీసుకున్నా, ఇది కూడా యాడ్ చేస్తే ఈ క్లిప్ కూడా మంచిగా వచ్చేది.
నాకు తెలియదు కానీ
బాల్య వివాహం చేసేసారు మీకు.
అనేసి
అంత పెద్ద కూతురు ఉంది.
నేను మా అమ్మాయి బాల్య వివాహం అంటున్నావేమో అనుకున్నా నేను.
ఏ లేదు, మీకే.
మరి అప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ కదా మ్యారేజ్, సెవెంటీన్ ఇయర్స్ ఇద్దరికి గ్యాప్.
వర్కే లేదు, బ్రేకే.
అందుకని
ఆ, అందుకు
నువ్వు ఆ సీరియస్ లుక్ కూడా చిరాకు ఉంటుంది.
కొంచెం యంగ్గా ఉంటారు అశ్విని చక్కగా.
ఇంకా యంగ్ ఏముంది, అయిపోయింది, పదేళ్ళు అయిపోయింది యంగ్ దాటిపోయి.
ముగ్గులేస్తారు, పెయింటింగ్ లెక్క ఉంటుంది.
ఆ.
రంగోలి
వెంకటేశ్వర స్వామి దేవుళ్ళవి పెద్ద పెద్దవి.
ఏ ఏది ఏది ఇస్తే అది వేయగలను.
పెయింటే
రంగోలి కలర్స్.
అవి నేర్పించాలి, అందరికి చూపించాలి, నెక్స్ట్ జనరేషన్ కి పాస్ ఆన్ చేయాలి మీరు.
ఇంకా నాది Ammamma Art channel ఉంది యూట్యూబ్.
అవునా?
మరి మరి ఫో- ఫోన్ కూడా గ్యాలరీ ఫుల్ అయిపోతా ఉంది.
అది.
సంవత్సరానికి ఒకటి అయిపోతుంది, గ్యాలరీ ఫుల్ అయిపోతుంది.
ఇటు చూడండి ఇద్దరు ఒకసారి. ఆ.
సంధ్య వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం వాయనం తీసుకొని వస్తున్నాము.
చూపించండి వాయినాలు.
అయ్యో,
నైస్.
ఏమి ఇచ్చిందో కూడా చెప్పాలా?
వద్దులే.
పండు తామ.